Friends, my dear masters and my dear gods.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. మరి అలాగే మన గురువు గారికి గురువు అయినటువంటి సదాశివ గారికి, సదానంద శివయ్య శివ గురువు గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. మరియు నందప్రసాద్ గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. మరి ఈ జేతవనంకి ఫౌండర్ సుధాకర్ సార్ గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు, పాదాభివందనాలు. అలాగే మన ప్రభాకర్ సార్ కూడా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఈరోజు ఈ జేతవనం ఉంది కాబట్టి మనం ఇంతమంది ఇక్కడ చేరగలిగాం. ఈ జేతవనం అనేది లేకపోతే మనం ధ్యానం చేసేదానికి ఏం లేదు. అటువంటి పుణ్యమూర్తులకు మనం ఎంతైనా రుణపడి ఉంటామనేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ధ్యానం గురించే మాట్లాడాలి కాబట్టి ధ్యానం గురించి అనుభవం చెప్తున్నాను. నేను ధ్యానంకి వచ్చే ముందు నాకు ధ్యానం అంటే ఏమో తెలియదు. మామూలుగా వచ్చి గురువుల దగ్గర శిష్యులు నేర్చుకుంటారు. అదేవిధంగా తల్లి తండ్రి దగ్గర పిల్లలకి నేర్పిస్తారు. నే నాకైతే నా అనుభవంలో మా పిల్లల దగ్గర నేను నేర్చుకొని ధ్యానానికి వచ్చాను. మా పిల్లల దగ్గర ధ్యానం నేర్చుకొని వచ్చిన దానికి చాలా హ్యాపీగా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ ధ్యానంలోకి వచ్చేదానికి ముందు నేను సుమారు మూడు మూడు నెలలు కావస్తూ ఉంది. ముఖ్యంగా ఇది మహామౌని ధ్యానం కాబట్టి మౌన ధ్యానాన్ని గురించి చెప్తున్నాను. ఈ జేతవనంలో వచ్చిందని మనము అడుగు పెట్టినామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఎవరైనా సరే ఎటువంటి రోగైనా, ఎటువంటి సకల రోగాలున్నా, ఎన్నున్నా బాధలున్నా అన్నీ కూడా క్లియర్ అవుతుంది. ఎందుకంటే ఇది జేతవనం అంటే ఇది ఒక అమృతవనం. అమృతవనమే కాదు, ఇది ఒక ప్రకృతి వనం. ఎటు చూసినా అద్భుతాలే. ఒకసారిగా చెప్పాలంటే ఇప్పుడు మనము మహామౌన ధ్యానానికి వచ్చామంటే ఫస్ట్ మనం ఎక్కడికి వస్తామో రమణ సదన్కి వస్తాం. రమణ సదన్లో వచ్చినామంటే మనకు అక్కడ మీకు చూస్తూనే ఉన్నారు ఎటువంటి అద్భుతాలు ఉన్నాయనేసి. రమణ సదన్లో కూర్చొని ధ్యానం చేస్తుంటే మనం ఎక్కడో ఎక్కడో కూర్చునేసి ధ్యానం చేసినట్లు ఉంటుంది. మరి ఆడ ఉన్నటువంటి దక్షిణమూర్తి గారిని చూస్తూ ఉంటే మనం ఇది ఈ లోకంలో లేదు, ఎక్కడో ఉన్నట్లు కనబడుతుంది. మరి అక్కడ ఉన్నటువంటి పిరమిడ్స్ కానీ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ఇటువంటి ధ్యానం చేసుకునేదానికి మొదటగా మనకు మహామౌన ధ్యాన గురువు అయినటువంటి ఒట్టికోటి ఉనికిలి సుబ్బారావు గారి గారికి కోటి కోటి ధన్యవాదాలు చేసినా తక్కువే అవుతుంది. ఎందుకంటే ఈరోజు ధ్యానాన్ని గురించి మనం నేర్చుకున్నామంటే సార్ని గురించే నేర్చుకోవాలా. మొదట ఉదయం మూడు గంటలకే డో తలుపు తట్టి మనం అందరిని లేపి వేడి నీళ్ళు ఇస్తున్నారు. మామూలుగా అయితే గురువుకి శిష్యులు వచ్చిందను అన్ని సేవలు చేయాలి. కానీ మనకున్నటువంటి గురువు శిష్యుల కోసం ఉదయమే రెండు గంటలకే లేచి మూడు గంటలకంత వేడి నీళ్ళు ప్రతి ఒక్కరికి తలుపు తలుపు తట్టి అందరినీ లేపి శిష్యులకి స్నానాలు చేపిస్తున్నారంటే ఎంత గొప్ప విషయమో. మరి అటువంటి గురువు గారికి ధన్యవాదాలు తెలియజేసుకు చప్పట్లు తడితే బాగుంటుంది. మరి మన గురువులో గురువు దగ్గర ఉన్నటువంటి అనుభవంలో నేను మూడు గంటలకే లేయాలనిపిస్తుంది. అంతకుముందు ఎలా ఉన్నామో మనకు తెలియదు. ఉదయమే లేచి మనం కూడా చేయాలని అనిపిస్తుంది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఆడ కొంచెంసేపు కూర్చొని పెట్టి మనల్ని మన ఈ ఫౌండర్ అయినటువంటి సుధాకర్ సార్ గారి పిరమిడ్ దగ్గరికి తీసుకొని వచ్చి అక్కడ సుమారు రెండు గంటలు ధ్యానం చేయిస్తారు. ఉదయం అయిన తర్వాత మనకు అన్నీ కూడా ఎక్సర్సైజులు మనీ అన్నీ కూడా చేపిస్తున్నారు. అక్కడి నుంచి తీసుకొని వచ్చిన తర్వాత మనల్ని మరీ తీసుకొని వచ్చి మనకి ఇక్కడ మన మేడం గారు ఉన్నటువంటి వాళ్ళు ఎంత అద్భుతంగా చేస్తారంటే అటువంటి గ్రీన్ టీ మనకు ఉదయమే ఇచ్చి యాక్టివ్ చేసి మనల్ని యాక్టివ్ చేపిస్తున్నారు. మరి ఆ టీ తాగిన తర్వాత మనం ఏం చేస్తున్నామంటే కొంచెం మనం శరీరం బాగా యాక్టివ్గా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ సేవ కార్యక్రమాలు ఉంటుంది. ఈ సేవ చేసినామంటే ఎందుకు చేస్తున్నామంటే సేవ అనేది మనం సోమరులుగా ఉండొచ్చు, మామూలుగా చేస్తూ ఉండొచ్చు, చేయకుండా ఉండొచ్చు. కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది పని చేయని వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరు ఇక్కడ సమానమే, చిన్న పెద్ద ముసలి ముతక ఏం తేడా లేదు. హెల్త్ బాగున్నా బాగలేకపోయినా ప్రతి ఒక్కరు సేవ చేయాల్సిందే ఇక్కడ ఏదో ఒక పని. ఆ సేవ చేస్తున్నంతసేపు ఎంత హ్యాపీగా ఉంటుందంటే అంత హ్యాపీగా ఉంటుంది. ఇంకా పని చేద్దాం చేద్దాం అనేది ఉంటుంది. ఎందుకంటే మొదట నేను వచ్చినప్పుడు ఇక్కడ చూసినప్పుడు వీళ్ళందరూ ఈ చుట్టూ చెత్తలు ఏదంతా ఉంటే నాకు ఒకటి అనిపించింది, ఈ చెత్తలంతా మనం పొరకే తీసుకొని వచ్చి ఇదంతా ఊడ్చేస్తే బాగుండనేసి వెళ్ళిపోయాను. నెక్స్ట్ టైం వచ్చినప్పటికీ ఒక రోడ్డు కాదు రెండు రోడ్డు ఊడ్చేసి హ్యాపీగా అయింది, బట్టలతో కూడా తడిచిపోయింది. అంత హ్యాపీగా ఉన్నింది సేవలో. అంటే ఎనర్జీ ఫుల్గా ఉంది కానీ అలసట అనేది ఏం లేదు అంత చేసినా కానీ. మరి అక్కడి నుంచి వచ్చిన తర్వాత సేవా కార్యక్రమాలు అయిన తర్వాత మనకి అమృత భోజనం మన ఇంట్లో కూడా ఎప్పుడు తినుండం. నేనైతే అన్ని అన్ని రకాలుగా తెల్లవారు కొందికి మనకి తొమ్మిది గంటలకంతా అన్ని రకాలుగా అది ఏది చేస్తే అమృత భోజనమే అనుకోవాలి. భోజనం అన్నా అనుకోవచ్చు, టిఫిన్ అన్నా అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు, మనకి అమృతం మనకు కల్పించినట్టు ఉంటుంది. అంత అద్భుతంగా ఉంటుంది వాడు ఇచ్చే ఇది. ఆ ఎనర్జీ మనకి మధ్యాహ్నం వరకు కూడా ఆకలి అనేది కానీ ఏమీ ఉండదు. తిరిగి మళ్ళా మనల్ని రమణ మహర్షి ఆశ్రమంలో మళ్ళా కూర్చొని పెట్టి మనకు సుమారు మూడు గంటలు ధ్యానం చేపిస్తున్నారు. అది చేపించిన తర్వాత మళ్ళీ తిరిగి మనల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే మళ్ళా తిరిగి అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం టైం అయిపోతుంది. భోజనాలు చేస్తున్నారు. భోజనం అయిన తర్వాత మరి రెండు టైం మనకి ఇక్కడ కానీ ధ్యానాలు చేస్తున్నారు. తర్వాత మనకి అద్భుతంగా ఉన్నాయి. మరి గురుస్థానం నుంచి వచ్చిన తర్వాత మరి తీసుకొని వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ప్రత్యేకంగా వచ్చి మనకి మదర్ పిరమిడ్ ఉంది. మదర్ పిరమిడ్ వచ్చి ఒక అద్భుతం. ఆ మదర్ పిరమిడ్లో చేసినంతసేపు చాలా ఆనందంగా ఉంటుంది. మరి ఇక్కడ అద్భుతం ఏమంటే గోశాల. గోశాలలో వెళ్ళినామంటే మనం ధ్యానం చేస్తామంటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి శివశిఖరం అనేసి మనకు కొండపైకి తీసుకెళ్తున్నారు. అక్కడ తీసుకోపోయిన తర్వాత అక్కడ ఎంత అద్భుతంగా ఉన్నా అంటే శివశిఖరంలో ఉన్నంతసేపు హ్యాపీగా ఉంటుంది. మరి ఆ కొండపైన పడుకోబెట్టి మనకి ఎంత అద్భుతం. మరి చూస్తుంటారు కదా, మంచి ఎండ ఉంది. ఆ ఎండలో కూడా ధ్యానం చేసిన సన్నటి గాలి వీచి అద్భుతంగా చినుకులు అంటే మనకి ఎట్లుంటుందంటే చల్లటి గాలితో హ్యాపీగా వర్షం పడింది కొంతసేపు ఐదు నిమిషాలు. ఎంత అద్భుతం అంటే చూడండి గురువు గారి దగ్గర ఎంత ఎంత చైతన్యం ఉందో. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మరి భోజనశాలకు వస్తే మరి ఆ భోజనశాలలో కూర్చుంటే అక్కడ వడ్డించేటువంటి భోజనాలు తయారు చేసేవంటి ఆ అమృత మూర్తులు మరి రాణమ్మ గారు, మరి ఇంకొక మేడం లలితమ్మ మేడం గారు చేసే వంట అమృతం వడ్డించినట్టే ఉంది. మరి ఎలా చేస్తారో ఏమో తెలీదు. మన ఇంట్లో ఒక్కరికో ఇద్దరికో వంట చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతుంటాము. మరి ఇంతమంది ఎంతమంది అయినా రాని, యాభై అయినా సరే, వంద అయినా సరే, రెండు వందల మంది వచ్చినా కానీ ఎప్పుడు చేసి పెడతారో తెలియదు. అలసట లేకుండా పోయినా కానీ హ్యాపీగా సంతోషంగా పెడుతున్నారంటే ఎంత హ్యాపీగా ఉంటుందో చూడండి. కనీసం వాళ్ళు చూసినామంటే మనకు హ్యాపీ అయిపోతుంది, ఎంత బాగా మనకు వడ్డిస్తున్నారు ఆనందంగా అనేసి. అయిన తర్వాత మరి మనకి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి శ్రీనిధి, శ్రీనిధిలో ఉన్నటువంటి మీరు చూసుంటారు. ఆ శ్రీనిధిలో ఎంత అద్భుతం. ఒక్కొక్క చోట మనకు ఈ ఈ ధ్యానానికే కాదు, ఇక్కడ వచ్చే ధ్యానం అఖండ ధ్యానం కానీ, పౌర్ణమి ధ్యానం కానీ, అమావాస్య ధ్యానం చేసుకునే వాళ్ళు అందరూ కూడా ఏమేమి కల్పించాలో ప్రతి ఒక్కటి ఒక ఐటెం శ్రీనిధిలో అన్నీ అమర్చబడి ఉన్నాయి. ఎంతమంది అన్నా రాని, వంద మంది అన్నా రాని, రెండు వేల మంది అన్నా రాని, సుమారు ఐదు వేల మంది వచ్చినా కానీ అంతమందికి సరిపోయే సామగ్రి అక్కడ అమకూ సమకూర్చారంటే ఎంత అద్భుతమో చూడండి. మరి ఇటువంటి గురువుల దగ్గర మనము ధ్యానం నేర్చుకున్నామ నేర్చుకుంటున్నామంటే నాకైతే చాలా హ్యాపీ హ్యాపీగా ఉండింది. ఇక్కడ వచ్చినటువంటి ధ్యానానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని చూస్తుంటే, వాళ్ళ అద్భుతాలు చెప్తుంటే చూస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను వచ్చింది తక్కువ కాలం బట్టి వాళ్ళ అనుభవాలు చూస్తుంటే, కానీ వీళ్ళ ఈ విధంగా మనం ఎప్పుడు మాట్లాడగలుగుతాము, ఈ విధంగా మనం ధ్యానం ఎప్పుడు చేయగలుగుతాం అని మనసులో ఉంటుంది. కానీ ఏదో నాకు తెలిసినంత వరకు గురువు గారి సన్నిధిలో ఉన్నాను కాబట్టి గురువు గారి చైతన్యంతోనే కొన్ని అయితే నేను చేయగలుగుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్క మాస్టర్ కూడా ఇక్కడ వచ్చినటువంటి ధ్యాని కానీ ప్రతి ఒక్కరు ధ్యానం చేసి జ్ఞానం పొంది అందరూ కూడా ఆత్మజ్ఞానులుగా మారి ప్రతి ఒక్కరికి ఇంకా ఇంకా ఉన్నటువంటి వాళ్ళని కూడా మనము శాఖాహారులుగా మార్చి ఇప్పుడు సుమారు ఈ క్షేత్రానికి కనీసము ఒక్క మనకు జనవరిలో ఇక్కడ జరుగుతుంది సంక్రాంతి సంబరాలు. ఆ లోపల కనీసము వన్ ల్యాక్ కన్నా వచ్చే విధంగా మనము చూస్తే బాగుంటుందనేసి నా ఉద్దేశం. ప్రతి ఒక్కరు కూడా ఒకరు పది మంది అంటే పది మంది వంద అవుతారు, వంద అంటే వెయ్యి మంది అంటారు, వెయ్యి అంటే పదివేలు అవుతారు, పదివేలు అంటే లక్ష అయిపోయాయి. కాబట్టి ప్రతి ఒక్క ధ్యాని కూడా ఆత్మజ్ఞానం పొంది మనము శ్వాస పైన ధ్యాస పెట్టి ఖచ్చితంగా ధ్యానం చేసి ముక్తి పొంది ప్రతి ఒక్కరికి కూడా ధ్యానం నేర్పించే విధంగా చేయాలని కోరుకుంటూ ఇటువంటి అవకాశాన్ని మన మహా మౌన ధ్యాని గారు వట్టికూటి సుబ్బారావు గారు సార్ కల్పించినందుకు వారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. మరి మేడం గారికి కూడా, ఆదిలక్ష్మ మేడం గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ జేతవనానికి మొత్తానికి కూడా పూర్తిగా ఈ పదమూడు ఎకరాలు ఇరవై ఎకరాలు ఉంది, ఈ ఇరవై ఎకరాలకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you, thank you, thank you.